నమస్తే, నేను మీ సతీష్. కాదేది కవితకు అనర్హమన్నారు ఒక మహాకవి. కానీ కాదేది కక్ష సాధింపుకు అనర్హం అనేటువంటి నిర్వచనాన్ని ఇచ్చారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇదే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు దారితీసినటువంటి అంశాలు ఏమిటి, అసలు దీని వెనకాతలు ఉన్నటువంటి అసలు కథాంశం ఏమిటి అంటే, ఎవరైనా కావచ్చు వ్యక్తులు తనకు నచ్చని పని చేస్తే వారు ఎంతటి వారైనా కూడా వాళ్లపైన జగన్మోహన్ రెడ్డి వాళ్ళు చేసేటువంటి పనితోటి ఏ చిన్నపాటి నష్టం కలుగుతుందనేటువంటి భావన తనలో కలిగినా వెంటనే వాళ్ళపైన జగన్మోహన్ రెడ్డి కక్ష కడతాడు. ఆ కక్షని కట్టడమే కాకుండా కక్షను ఖచ్చితంగా తీర్చుకుంటాడు. అది తీర్చుకోవడం కోసం వాళ్ళని ఏ స్థాయి వేధింపులకైనా గురి చేస్తాడు. అలా గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, అంటే తాను అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి వేధింపులకి గురి చేసినటువంటి వర్గాలు ఒకటా రెండా అంటే ఏ ఒక్క వర్గము కూడా దానికి అతీతం కాదు అనేటువంటిదే స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేత వేధింపబడ్డటువంటి వర్గాలు ఏవి అని ఒక్కసారి ఉదాహరణలు చూసుకుంటే, సామాన్య ప్రజల దగ్గర నుంచి, రాజకీయ ప్రత్యర్థుల దగ్గర నుంచి, జర్నలిస్టుల దగ్గర నుంచి, తన సొంత పార్టీ నాయకుల దగ్గర నుంచి, తన ప్రభుత్వంలో ఐఏఎస్లుగా ఐపీఎస్లుగా పనిచేస్తున్న వాళ్ళ దగ్గర నుంచి ఆఖరికి న్యాయ శిఖరాల వరకు కూడా ఎవరిని జగన్మోహన్ రెడ్డి వదిలిపెట్టలేదు. ప్రతి ఒక్కళ్ళపైన కక్ష కట్టాడు, అందరిపైన కూడా వేధింపులకి పాల్పడ్డాడు, వాళ్ళందరినీ తన వేధింపులకి గురి చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఒక్కసారి అలాంటి వాళ్ళ లిస్టే మనం చూసుకుంటే, రంగనాయకమ్మ, గుంటూరులో శంకర్ విలాస్ అనేటువంటి హోటల్ నడిపేటువంటి ఆవిడ, డెబ్బై ఏళ్ల వృద్ధురాలు, ఏదో ప్రభుత్వానికి వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వస్తే ఆ పోస్ట్ని ఆవిడ ఆవిడ పెట్టినటువంటి పోస్ట్ కూడా కాదు, అది ఏదో ఫార్వర్డ్ కొట్టింది అని చెప్పి ఆవిడ మీద కక్ష కట్టి ఆవిడని ఏ రకంగా అరెస్టు చేయించారు, ఎలాంటి వేధింపులకి గురి చేశారు. ఐదేళ్ల పాటు ఆవిడ ఆంధ్రప్రదేశ్లో, ఆ రాష్ట్రంలో కనీసం వ్యాపారం చేసుకోలేనటువంటి పరిస్థితులకి తీసుకొచ్చి ఆవిడ పైన వేధింపులకి పాల్పడినటువంటి వైనం అందరికీ తెలిసిందే. ఇక సీనియర్ జర్నలిస్ట్ అంకబాబు గారు, ఆయన కూడా ఇలాగే సోషల్ మీడియాలో ఏదో పోస్ట్ వస్తే ఆ పోస్ట్ ని ఫార్వర్డ్ చేశారు అని చెప్పి డెబ్బై ఏళ్ల పైబడినటువంటి వ్యక్తి ఆయన కూడా అనారోగ్యంతో టాబ్లెట్లు తీసుకోవాలి అని అంటే టాబ్లెట్లు కూడా తీసుకోనివ్వకుండా ఎంత దుర్మార్గంగా ఆయన్ని అరెస్ట్ చేశారు. ఆఖరికి న్యాయస్థానం మొట్టికాయలు వేస్తే ఆయన్ని విడిచిపెట్టాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఆ రకంగా వేధింపులకు గురి చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇక అక్కడితో ఆగాడా అంటే రాజకీయ ప్రత్యర్థుల్ని మరి ఏ రకంగా అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి, కొల్లు రవీంద్ర గారి దగ్గర నుంచి, ఓ దేవినేని ఉమామహేశ్వరరావు గారి దగ్గర నుంచి, ధూళిపాళ్ల నరేంద్ర గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా మరి తనకి రాజకీయ ప్రత్యర్థులు అని చెప్పి వాళ్ళపైన ఎలా కక్ష కట్టాడు, ఎలాంటి ఎలాంటి వేధింపులకి గురి చేస్తూ. అచ్చెన్నాయుడు గారు కోవిడ్ వంటి టైంలో ఆయన పైల్స్ ఆపరేషన్ చేయించుకుని ఇంట్లో పడుకుని ఉంటే ఒక తీవ్రవాదిని, ఒక ఉగ్రవాదిని అరెస్ట్ చేస్తున్నట్లుగా వందల మంది పోలీసులు మోహరించి ఆయన ఇంట్లో అరే ఆయన ఆపరేషన్ చేయించుకున్నారు అనేటువంటి కనీసం కనికరం లేకుండా వందల కిలోమీటర్లు ఆయన ఎట్లా తీసుకొచ్చారు? ఆయనకి ఇంకో వైపున రక్తస్రావం అవుతా ఉంటే ప్యాడ్స్ పెట్టుకుని ఎలా వచ్చాడు ఆయన? దాదాపు ఎనభై రోజుల వరకు ఎంతో ఆయన్ని జైల్లో మగ్గబెట్టినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఇంకా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ కావచ్చు, లేదంటే కొల్లు రవీంద్ర గారిది కావచ్చు, దేవినేని ఉమా గారిది కావచ్చు, అరే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు డెబ్బై ఏళ్ళు పైబడినటువంటి వ్యక్తి, ఆయన్ని కోవిడ్ లాంటి టైంలో ఏ రకంగా అరెస్టు చేసి ఎంత దుర్మార్గంగా ఆయన్ని వేధించారు, ఆయన్ని వేధింపులకి గురి చేశారు అనేటువంటిది కూడా అందరికీ తెలిసిందే. ఇంకా అక్కడితో ఆగిందా అంటే లేదు. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడాడు అనేటువంటి ఒక్క కారణం చేత సొంత పార్టీ ఎంపీ రఘురామకృష్ణం రాజు గారి పైన కూడా కక్ష కట్టి ఆయన ఎక్కడో తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కూడా కాదు, తెలంగాణలో తన ఇంట్లో తన పుట్టినరోజు సందర్భంగా ఆయనేదో ఆ వేడుకలకి సిద్ధమవుతా ఉంటే ఆంధ్రప్రదేశ్ సిఐడి పోలీసుల్ని పంపించి జగన్మోహన్ రెడ్డి ఎలా కక్షపూరితంగా ఆయన అరెస్ట్ చేయించి తీసుకొచ్చి దుర్మార్గంగా వేధింపులకి గురి చేస్తూ కస్టోడియల్ టార్చర్ పెట్టించారు ఆయన పైన అనేటువంటిది ఇవాళకి తెలిసిందే. దానిపైన ఇవాళకి కేసు నడుస్తూ ఉంది. ఇక అలాగే తన ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఐపీఎస్లు, ఐఏఎస్లు ఉదాహరణకి చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, మరి ఆ ప్రభుత్వం చివరి నాళ్లలో ఎన్నికల కమిషన్ చేత ఎన్నిక ఎంపిక కాబడి మరి రూల్ బుక్ ని చీఫ్ సెక్రటరీగా నియమితులై రూల్ బుక్ ని పాటిస్తున్నటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత సుబ్బన్న సుబ్బన్న నీవే నా చేయి పట్టుకుని నడిపించాలి అని చెప్పి అదే రూల్ బుక్ ని జగన్మోహన్ రెడ్డికి కూడా వివరించారు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అనేటువంటి ఒక్క కారణం చేత ఆయన్ని ఎంత అవమానకర రీతిలో ఎల్వి సుబ్రహ్మణ్యం గారి కంటే కూడా ఎన్నో ఏళ్లు జూనియర్ అయినటువంటి వ్యక్తి చేత మరి ఆయన్ని బదిలీ చేయించి బాపట్లలో ఎక్కడో మూలన పడేసి ఆయన్ని ఏ స్థాయిలో అవమానించారు, ఎంత అవమానకర రీతిలో ఆయన బదిలీ చేశారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి వేధింపులకి, ఆయన కక్ష సాధింపులకి నిలువెత్తు సాక్ష్యం. ఇక Goutam Sawang గారు, ఈ ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని Goutam Sawang గారిని మొదటి కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో ఇద్దరిని తలో పక్కన పెట్టుకుని ఒకవైపున సుబ్బన్న, ఇంకో వైపున సవాంగన్న, మీ ఇద్దరు నాకు రెండు కళ్ళ లాంటి వాళ్ళు, మీరే నన్ను ముందుకు నడిపించాలి అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎల్వి సుబ్రహ్మణ్యం గారి పైన కక్ష కట్టాడు. కారణం ఏమిటి అంటే ఏదైతే రూల్ బుక్ అనేటువంటిది ఆ ఈ రకంగా నడవాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆశించినట్లుగా ఈయన పనిచేయట్లేదు, ఈయన అంబేద్కర్ గారి రాజ్యాంగం, అలాగే ఐఏఎస్ గా యూపీఎస్సీ నుంచి సివిల్స్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి రూల్ బుక్ ని ఆచరించాలి అని కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి హితవు పలికినందుకు ఆయన్ని వేధించి ఏ రకంగా ఆయన్ని బదిలీ చేయించారో మనం చూసాం. Goutam Sawang గారు డీజీపీగా ఉన్నటువంటి వ్యక్తి, మరి జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చని పని ఏదో చేశారు అని చెప్పి డీజీపీగా ఉండంగా ఆయన చేత బలవంతంగా రాజీనామా చేయించి మరి ఏ రకంగా వేధించారు. కొంతకాలం ఆయనకి ఏ రకమైనటువంటి పోస్టింగ్ ఇవ్వకుండా ఆ తర్వాత ఏదో ఏపీపీఎస్సీ చైర్మన్ గా ఆయనకి పోస్టింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి. డీజీపీగా ఉన్నటువంటి వ్యక్తిని బలవంతంగా రాజీనామా చేయించడం అంటే ఏ స్థాయి వేధింపులకు గురి చేస్తే మరి ఆయన రాజీనామా చేసేటువంటి పరిస్థితులు వచ్చుంటాయి అనేటువంటి దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి వేధింపులకి నిలువెత్తు నిదర్శనంగా కల్పిస్తా ఉంది. ఇంకా అదే సమయంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్లు అటు న్యాయ వ్యవస్థ పైన కూడా జగన్మోహన్ రెడ్డి గారు దాడి చేశారు. ఆయన ఎంతో మంది పైన, అంటే సామాన్యుల దగ్గర నుంచి రాజకీయ ప్రత్యర్థుల వైపు వరకు కూడా మనం చూసాం, కానీ న్యాయ వ్యవస్థ పైన కూడా ఆయన దాడి చేశారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇదేమి కూడా ఆయన చేశారు అని చెప్పి నేను కన్క్లూడ్ చేయట్లేదు, దాన్ని ఎక్కడ కన్ఫర్మ్ చేయట్లేదు. కాకపోతే ఆ రకమైనటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆయన వల్ల ఎంతో మంది న్యాయ శిఖరాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా వేధింపులకు గురి కాబడ్డారు అనేటువంటి కొన్ని ఆరోపణలు కూడా ఉన్నాయి ఇవాళకి. ఉదాహరణకి చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మరి ముఖ్యంగా మానవేంద్రనాథ్ రాయ్, జస్టిస్ మానవేంద్రనాథ్ రాయ్ కావచ్చు, అలాగే జస్టిస్ బట్టు దేవానంద్ కావచ్చు, అలాగే జస్టిస్ రమేష్ కావచ్చు, అలాగే జస్టిస్ నీరజ్ సింగ్ ఠాకూర్ లాంటి వాళ్ళు కావచ్చు. ఇలాంటి వాళ్ళంతా కూడా అసలు అనివార్య కారణాలతోటి మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో న్యాయమూర్తులుగా ఉన్నటువంటి వాళ్ళు అనేకమైనటువంటి కారణాల చేత వారు ఆల్ ఆఫ్ ఏ సడన్ బదిలీ కాబడ్డారు. ఆ బదిలీ కాబడ్డం వెనకాతల కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావం ఉంది అనేటువంటి వాదనలు వినిపించినాయి. ఆ దిశగా ఆరోపణలు కూడా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే జస్టిస్ మానవేంద్రనాథ్ రాయ్ గారినే చూసుకుంటే మరి ఆయన అమరావతి అంశంలో కొన్ని కేసులు ఫైల్ కావటం, ఆ కేసుల పైన ఆయన ఇచ్చినటువంటి తీర్పు అనేటువంటిది అవి న్యాయబద్ధమైనటువంటి తీర్పులు. అయితే ఆ తీర్పులు రైతులకి మేలు చేకూర్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి కొంత ఇబ్బందికరంగా ఉండేటువంటి ఆ విధంగా ఉన్నాయి అనేటువంటి భావనకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి వారిపైన కూడా కక్ష కట్టాడు. అందుకే వాళ్ళని బదిలీ చేయించేందుకే ఆయన పన్నాగం పన్నారు అనేటువంటి ఆరోపణలు అప్పట్లో పెద్దగా వినిపించినాయి. వారి బదిలీలు కూడా అందుకే జరిగినాయి అనేటువంటి ఒక వాదన కూడా ఉంది. ఇకపోతే బట్టు దేవానంద్ గారు, జస్టిస్ బట్టు దేవానంద్ గారు, ఆయన కూడా అమరావతి అంశంలో మరి ఏదైతే గనక ప్రభుత్వం వేసినటువంటి కేసులు కావచ్చు, ఆ కేసుల పైన విచారణ క్రమంలో ఆయన కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేశారు ప్రభుత్వం పైనే. ఆ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా మరి అమరావతి రైతులకి అన్యాయం జరుగుతోందేమో అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి అనిపించినట్లుగా ఉంది. అంటే వాళ్ళు చేసిన న్యాయమూర్తులు ఎక్కడైనా కూడా వాళ్ళు నిష్పక్షపాతంగా ఏ పక్షానికి కూడా కొమ్ము కాసే విధంగా వాళ్ళ వాదనలు కానీ వాళ్ళ తీర్పులు కానీ ఉండవు. న్యాయమూర్తులు అనేటువంటి వాళ్ళు ఇచ్చేటువంటి తీర్పులు న్యాయబద్ధంగా న్యాయసమ్మతంగా ఉంటాయి. వాళ్ళు బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఖచ్చితంగా చూస్తారు. బాధితులకే న్యాయం జరగాలి అనేటువంటిది న్యాయమూర్తుల తాలూకు కూడా వాళ్ళకు ఉండేటువంటి అభిప్రాయాలు. వాళ్ళు ఇచ్చేటువంటి తీర్పులు అంతే న్యాయబద్ధంగా ఉంటాయి. అమరావతి అంశంలో ప్రభుత్వం కొన్ని కేసులు వేస్తే వాటిపైన విచారణ జరిపినటువంటి బట్టు దేవానంద్ గారు కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేశారు. అది ప్రభుత్వం పైన చేయడం, ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలపైన ఆ ఘాటు వ్యాఖ్యలు చేయడంతో మరి జగన్మోహన్ రెడ్డి గారికి అవి కూడా నచ్చలేదు. అప్పట్లో దానిపైన మనం చూస్తే ఆయనకు నచ్చలేదు అని ఎలా చెప్తారు మీరు అంటే, ఎస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులు, ఉదాహరణకి రెడ్ కార్నర్ నోటీసులు కూడా న్యాయస్థానాలు ఇష్యూ చేసినాయి, అలాగే సిబిఐ కేసులు కూడా పెట్టింది. కానీ వాళ్ళు దొరకట్లేదు అని చెప్పారు. కానీ ఉదాహరణకి పంచ్ ప్రభాకర్ లాంటి వాళ్ళు ఏ రకంగా న్యాయ వ్యవస్థ పైన, న్యాయమూర్తుల పైన దుర్భాషలాడుతూ ఆఖరికి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కూడా వ్యక్తిత్వ హననాలకు పాల్పడ్డారు. న్యాయమూర్తుల పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. వాళ్ళ కుటుంబాల్లో ఉండేటువంటి వాళ్ళని కూడా, అరే వాళ్ళకి ఏం సంబంధం ఉంటుంది, అలాంటి వాళ్ళ పైన కూడా దూషణలకు దిగుతూ సోషల్ మీడియా వేదికగా వాళ్ళ పైన పోస్టులు పెట్టడం, వాళ్ళ అసభ్యకరమైనటువంటి పదజాలంతో పోస్టులు పెట్టడం, వ్యక్తిత్వ హననాలకు పాల్పడడం. ఉదాహరణకి చూస్తే ఆనాడు స్పీకర్గా ఉన్నటువంటి తమ్మినేని సీతారాం లాంటి వ్యక్తులే న్యాయ వ్యవస్థల పైన, ఎన్నికల సంఘాల పైన ఎలాంటి వ్యాఖ్యలు చేశారో అందరికీ తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి Y S R Congress party social media కావచ్చు, ఆ సోషల్ మీడియా యాక్టివిస్టులు కావచ్చు, అరే న్యాయ వ్యవస్థ పైనే నేరుగా దాడులు చేసినటువంటి సంఘటనలను మనం చూసాం. వాటిపైన సిబిఐ కేసులు కూడా నమోదైనాయి. న్యాయమూర్తులు కూడా చాలా సీరియస్ అయ్యారు. అలా వ్యవహరించిన వాళ్ళని వెంటనే అరెస్టులు చేయాలని చెప్పేసి అని కూడా ఆదేశాలు జారీ చేస్తే కొంతమందిని అరెస్టులు చేశారు, కొన్ని కేసులు నమోదైనాయి. సిబిఐ కూడా దీనిపైన కేసులు నమోదు చేసింది. కానీ ఇప్పటికీ కూడా ఆ కేసులు ఏమైనా ఏమిటి అనేటువంటిది ఇంకా పూర్తిగా తేలలేదు. ఇంకా పంచ్ ప్రభాకర్ లాంటి వాళ్ళైతే గనక కలుగులో దాక్కున్నటువంటి ఎలకల్లాగా విదేశాల నుంచి వీడి ఇక్కడికి రావట్లేదు. ఎందుకంటే న్యాయమూర్తుల మీద దూషణలకు దిగడమన్నా, న్యాయమూర్తులపైన నేరుగా వాళ్ళని దూషించడం అన్నా, వాళ్ళని మీద విమర్శలు చేయడం అన్నా కూడా అత్యంత కఠినమైనటువంటి శిక్షలు ఎదుర్కొనేటువంటి అంశానికి దారితీస్తుంది. అలాంటివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదేళ్లలో జరిగినాయి. అయితే ఈ అమరావతి అంశాల్లో మరి వెలువడుతున్నటువంటి న్యాయబద్ధమైనటువంటి తీర్పులన్నీ కూడా తన ప్రభుత్వానికి, అంటే జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలకి, జగన్మోహన్ రెడ్డి అనుసరిస్తున్నటువంటి విధానాలకి కొంత నష్టం చేకూర్చే విధంగా ఉన్నాయనేటువంటి భావనతోటి జగన్మోహన్ రెడ్డి ఆ న్యాయమూర్తుల పైన కూడా కక్ష కట్టాడు. అందుకే తనకున్నటువంటి అధికార మొత్తాన్ని కూడా ఉపయోగించి వాళ్ళని బదిలీ చేయించాడు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. అంటే వాళ్ళ బదిలీల పైన జగన్మోహన్ రెడ్డి ప్రభావం కూడా ఉంది అనేటువంటి ఒక వాదన అయితే ఉంది. ఈ రకంగా సామాన్యుల దగ్గర నుంచి న్యాయమూర్తుల వరకు ఎవరిని వదిలిపెట్టలేదు జగన్మోహన్ రెడ్డి. ప్రతి ఒక్కళ్ళపైన కక్ష కట్టడం, ఆ కక్షని తీర్చుకోవడానికి ఏ స్థాయికైనా వేధింపులకి గురి చేస్తాడు అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అయితే ఈ రకమైనటువంటి చర్చ ఇప్పుడు ఎందుకు వచ్చింది సడన్ గా అంటే, నిన్న ఆంధ్రప్రదేశ్కి చెందిన Madhya Pradesh High Court జస్టిస్గా ఉన్నటువంటి దుప్పల వెంకటరమణ అనేటువంటి న్యాయమూర్తి, ఆయన జూన్ రెండో తారీఖున పదవీ విరమణ చేయబోతా ఉన్నారు. ఈ క్రమంలో ఇక వేసవి సెలవులు రాబోతా ఉన్నాయి. నిన్ననే ఆయనకి ఆఖరి పని దినం. ఈ క్రమంలో ఆయన ఆఖరి రోజు కాబట్టి మరి అక్కడ ఉండేటువంటి బార్ అసోసియేషన్ కావచ్చు, అలాగే మిగతా న్యాయమూర్తులు అంతా కలిపి ఆయనకు వీడ్కోలు సభని ఏర్పాటు చేస్తారు. ఆ వీడ్కోలు సభలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే ఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావం ఏమైనా ఉందా ఆయన చేసినటువంటి వ్యాఖ్యల పైన కూడా, అంటే ఆయనకు ఎదురైనటువంటి సంఘటనలపైన కూడా అనేటువంటి అనుమానాలకి దారి తీస్తా ఉంది. మరి ఏమిటి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అనేటువంటి ఒక్కసారి చూద్దాం. ఇది చూస్తా ఉన్నాం కదా, ఈయన దుప్పల వెంకటరమణ అని చెప్పి శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి వ్యక్తి, ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి. ఆయన ప్రస్తుతం Madhya Pradesh High Court న్యాయమూర్తిగా ఆఖరి రోజు మరి ఆయన పనిదినం, ఆయన ఆ వీడ్కోలు సభలో ఆయన మాట్లాడుతున్నారు. ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నారో ఒక్కసారి మనం చూద్దాం.
Paroxysmal non-epileptic seizure, severe infirmity in the brain due to COVID pandemic. But the representation was neither considered nor rejected. During the tenure of the then Chief Justices, I sent another representation that too was neither rejected or nor considered. I received no response. The judge like me expect positive humanitarian consideration. I was disheartened and deeply pained. I, the present Chief Justice, Mister Gavai, may consider the, it, but it's too late in the day as I am departing the office. Anyway, my transfer order seems to have been issued with ill intention and harass, to harass me. I was suffered from my home state, transferred from my home state for obvious reasons. I am happy to satisfy for their ego. Now they are retired. God does not forgive, nor for, forget, nor forgive too closely. They will also suffer in other mode. A position will not be a continued for everyone. However, as fortune would have it, the ban turned into boon for me because I received immeasurable love and support and cooperation from my brother judges as well as the members of the bar.
ఇది ఆయన చెప్తున్నటువంటి అంశం. ఈయన ఏమిటి అంటే రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో న్యాయమూర్తిగా పనిచేస్తా ఉన్నారు. ఈయన పనిచేస్తున్నటువంటి సమయంలో ఈయన్ని అకస్మాత్తుగా మరి స్పష్టమైనటువంటి కారణాలు లేకుండా ఈయన్ని బదిలీ చేశారు. ఈయనని బదిలీ చేసేటువంటి క్రమంలో ఈయన సుప్రీంకోర్టు కొలీజియంకి కొన్ని విజ్ఞాపనలు అయితే చేసుకున్నారు. ఏమిటి అంటే తన భార్య అనారోగ్యంతో ఉన్నారు, కోవిడ్ వల్ల ఆవిడకి కొంత ఏదైతే గనక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు తలెత్తినాయి కాబట్టి ఆవిడకి మెరుగైనటువంటి వైద్య సేవలు అందించేటువంటి ప్రాంతంగా ఉంటుంది కాబట్టి కర్ణాటకకి నన్ను ట్రాన్స్ఫర్ చేయండి, బదిలీ చేసేది అక్కడికి బదిలీ చేయండి అని చెప్పేసి అని రెండు సందర్భాల్లో ఆయన రెండు వేల ఇరవై మూడులో రెండు సందర్భాల్లో సుప్రీంకోర్టు కొలీజియంకి విజ్ఞాపన చేసుకున్నారు. కానీ సుప్రీంకోర్టు కొలీజియం మరి దాన్ని వ్యతిరేకించలేదు, లేదంటే గనక దాన్ని క్యాన్సిల్ చేయలేదు. ఆయన విజ్ఞాపన ఏదైతే ఉందో దాన్ని డిస్మిస్ కూడా చేయలేదు. ఆ రెండూ చేయకుండా ఆయన అయితే మాత్రం మధ్యప్రదేశ్కి బదిలీ చేశారు. ఆ తర్వాత ఆయన ఇండోర్లోను మధ్యప్రదేశ్లో ఈ రెండు చోట్ల పనిచేశారు. అయితే ఆయన బదిలీ వెనకాతల మాత్రం ఆయన్ని కావాలని చెప్పి వేధించడానికే తనను బదిలీ చేశారు అనేటువంటిది ఆయన తాలూకు ఆవేదన. మరి నిన్న ఆఖరి పనిదినం సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా మీద కావాలని చెప్పే ఈ రకంగా వేధించడానికి, నన్ను వేధింపులకి గురి చేయడానికే బదిలీ చేశారు అని అయితే గనక భావిస్తా ఉన్నాను. దీని ద్వారా వాళ్ళ అహాన్ని అయితే గనక చల్లార్చగలిగాను. అంటే ఇక్కడ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలతోటి ఏదైతే మిగతా ఇందాక మనం చెప్పుకున్నటువంటి న్యాయమూర్తులు ఎవరైతే ఉంటారో, భట్టు దేవానంద్ గారు కావచ్చు, లేదా జస్టిస్ మానవేంద్రనాథ్ రాయ్ గారు కావచ్చు, జస్టిస్ రమేష్ గారు లాంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళ బదిలీల సమయంలోనే ఈయనది కూడా బదిలీ జరిగినటువంటి పరిణామం. మరి ఈ క్రమంలో ఈయన బదిలీ వెనకాతలు కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావం ఉంది అనేటువంటి కొన్ని అనుమానాలు వస్తున్నాయి. ఆయన కూడా ఎక్కడ స్పష్టంగా చెప్పలేదు, ఆయన ఆ రకమైనటువంటి ఆరోపణలు కూడా ఏమీ చేయలేదు. కాకపోతే ఏమిటి అంటే నన్ను బదిలీ చేయడం ద్వారా వాళ్ళ అహంకారాన్ని అయితే చల్లార్చగలిగాను, కానీ దేవుడు ఈ రోజున ఏదైతే తప్పులని నేను క్షమించగలమేమో, మనుషులు మనం క్షమించగలమేమో, కానీ దేవుడు క్షమించడు కదా. మరి నన్ను ఈ రకంగా వేధించినటువంటి వ్యక్తులు ఈ రోజున వాళ్ళ అధికారంలో లేరు, అంటే వాళ్ళ చేతిలో పవర్ లేదు, వాళ్ళు దిగిపోయారు ఈ రోజున. కాబట్టి దేవుడైతే మాత్రం శిక్షలు వెంటనే విధిస్తాడు, అందులో ఎక్కడా కూడా ఎలాంటి అతిశయోక్తి లేదు. కానీ ఇక్కడికి వచ్చి నేను మిగతా నా ఎవరైతే గనక నా తోటి న్యాయమూర్తులు ఎవరైతే ఉన్నారో బ్రదర్ జడ్జెస్ వాళ్ళతోటి కలిసి ఇక్కడ ఇండోర్లో కావచ్చు, మధ్యప్రదేశ్లో కావచ్చు పనిచేయటం, ఇక్కడ మిగతా న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో మీ అందరితో కలిసి పనిచేయటం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది అని చెప్పి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలతోటి ముఖ్యంగా అంటే న్యాయ వ్యవస్థ పైన ఇలాంటి ఏమైనా దాడి జరుగుతూ ఉందా, మరి సుప్రీం కోర్టు కూడా ఇలాంటి అంశాలపైన ఖచ్చితంగా నిశితంగా ఒక కన్నైతే వేసి ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అంటే ఈ రకంగా అంటే అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి న్యాయ వ్యవస్థల పైన కూడా ప్రభావం చూపే విధంగా దాడులు చేస్తున్నారు అంటే అది సమాజానికి సరైనటువంటి సంకేతాన్ని ఇస్తున్నట్లు కాదు అనేటువంటి భావన కూడా అటు న్యాయ నిపుణుల నుంచి ఇటు రాజకీయ పరిశీలకుల నుంచి కూడా వ్యక్తమవుతున్నటువంటి క్రమంలో ప్రస్తుతం ఎవరైతే జస్టిస్ దుప్పల వెంకటరమణ మరి ఆయన నిన్న పదవీ విరమణ వీడ్కోలు సభ సందర్భంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.